చేనేత కళాకారుల అభివృద్ధి సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ అన్నారు. గురువారం జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో సంగారెడ్డి ఐటీఐ కళాశాల నుంచి కలెక్టరేట్ వరకు చేనేత కార్మికులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన చేనేత కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చేనేత కార్మికులు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలని ద్వారా చేనేత కళలు అంతరించిపోకుండా ఉంటుందన్నారు. చదువుకున్న యువకులు చేనేత వృత్తిలో వస్తే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పని సులువు అవడంతో పాటు అనేక రకాల నూతన ఉత్పత్తులు తీసుకువచ్చే అవకాశం ఉంటుందన్నారు. చేనేత కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వం అనేక రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు తెలిపారు. నేతన్న భద్రతా పథకం ద్వారా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వల్ల చేనేత కార్మికులు మరియు మరమగ్గాల కార్మికులు మరణించినట్లయితే వారి నామినీకి జీవిత బీమా సంస్థ ద్వారా 5 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బులు ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ పథకంలో 54 మంది చేనేత కార్మికులు అర్హత పొందినట్లు తెలిపారు. నేతన్న భరోసా పథకంలో జియో ట్యాగింగ్ నెంబర్ కలిగిన చేనేత కార్మికులకు వారి నెలవారీ ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి సంవత్సరానికి 18,000 మరియు అనుబంధ కార్మికులకు 6,000 ఖాతాలో జమ చేస్తున్నట్లు తెలిపారు. ఈ పథకంలో జిల్లాలో 31 మంది చేనేత కార్మికులు నమోదైనట్లు తెలిపారు. ప్రభుత్వం చేనేత కార్మికుల సంక్షేమం కోసం చేపట్టిన పథకాలు సద్వినియోగం చేసుకుని చేనేత కార్మికులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో సహాయ సంచాలకులు చేనేత మరియు జౌళి శాఖ అధికారి Venkatrao, HWCS president Varkala Ashok Krishnaiah, HWCS director Varalakshmi, Gepeta Narayanakhed చేనేత సహకార సంఘాల సభ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
అయినందుకు, ర్యాలీలో మీరందరూ కూడా పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మనకు జిల్లాలో వచ్చేటువంటి 4 సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు నారాయణఖేడ్ నుంచి మనకి సంఘ ప్రెసిడెంట్ మనకి రాలేదు, జోగిపేట నుంచి రావడం జరిగింది. ఈ 4 సంఘాలకి సంబంధించి మనకు అంతకుముందు మనము కలిసినప్పుడు పోయిన సంవత్సరం కలిసాము, అంతకుముందు కూడా సంవత్సరం కలిసినప్పుడు అప్పటికి ఇప్పటికీ మనకు పెద్దగా మనకు మన యొక్క స్థితిగతుల్లో కానీ మన యొక్క జీవన శైలిలో కానీ పెద్ద మార్పు అనేది కనబడినట్టుగా కనిపించేటువంటి మనకు ఏదైతే ఉన్నాయో అవి ఇంకా కొంచెం మెరుగైనటువంటి రావాలి అని చెప్పి మనకు అశోక్ గారు వారు చెప్పడం జరుగుతుంది. అయితే దీంట్లో ఒకటి వీళ్ళు అడిగినటువంటిది ఏంటంటే మా దగ్గర ఉన్నటువంటి మగ్గాలు అనేవి మనకి కొన్ని పాతవి అయిపోయాయి, కొత్త మగ్గాలు వచ్చినట్టయితే కొంత మాకు ఇంకా చేయడానికి అవకాశం ఉంది అనేది మనకు అని అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటిది మనం అందరం కూడా అంటే ఒక విషయం మనం కొత్తగా గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ చేనేత పరిశ్రమ అనేది చాలా కళాత్మకమైనటువంటి పరిశ్రమ. అంటే ప్రతి ఒక్క పోగు దారము, ప్రతి ఒక్క పాయింట్ అవన్నీ కూడా మనము ఒక దారాన్ని ఏ కలర్తో డై ఇస్తాము, ఏ కలర్ పాయింట్ తోటి మనం ఏం చేయాలి, ఎన్ని పాయింట్లతోటి ఒక వస్త్రం తయారవుతుంది అనేది క్షుణ్ణంగా కళాత్మకంగా మనం చేసేటువంటి ఒక పని. సో ఈ పనిని మనం రాష్ట్ర ప్రభుత్వము గుర్తించింది. సో దానికి నేతన్నకి సంబంధించినటువంటి అనేక రకమైన పథకాలు కూడా మనకు ప్రవేశపెట్టడం జరిగింది. నేతలకు భరోసా కానీ, నేతలకు చేయూత పథకం కానీ, ఇట్లాంటి పథకాలు ప్రవేశపెట్టి వారికి ఒక ఆర్థిక తోడ్పాటును అందించడానికి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో అయితే ఈ యొక్క మొన్న కూడా మనకు మన కృష్ణ గారితో మాట్లాడుతుంటే వారు కూడా చెప్పారు, వూల్కి సంబంధించినటువంటిది కూడా మనకు టెస్కో నుంచి కూడా మనకు వూల్ అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి మనకు అది రావడం జరిగింది. సో అది కూడా మనకు అది వారు కూడా దానికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. అయితే ఇది ఇంకా మనము అంటే ఇప్పుడు ఉన్నటువంటి సందర్భాల్లో ఇప్పుడున్న